శబరిమలలో అయ్యప్ప స్వామి ఆలయం ఎలా అయితే ఉంటుందో మన హైదరాబాద్లో కూడా అలాంటి ఒక ఆలయం అయితే మన శంకర్పల్లిలో అయితే ఉంది.
స్వామియే శరణమయ్యప్ప.
నా వెనుక కనిపిస్తున్నాయి కదా, అయ్యప్ప స్వామివారిని దర్శనం చేసుకోవడానికి 18 మెట్లు అయితే ఉంటాయి. శబరిమలలో కూడా అయ్యప్ప స్వామివారిని దర్శనం చేసుకోవడానికి మనమైతే 18 కొండలు దాటాలి. ఇక్కడ ఈ ఆలయం యొక్క ఆర్కిటెక్చర్ కూడా చూడండి, సేమ్ అక్కడైతే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఇక్కడ కట్టారు. ఈ ఆలయానికి మీరు కూడా రావాలి అంటే గచ్చిబౌలి నుండి ఒక 30 కిలోమీటర్లు ట్రావెల్ చేసి శంకర్పల్లి అనే విలేజ్ వస్తుంది. ఆ శంకర్పల్లి విలేజ్లోనే మీకు అయ్యప్ప స్వామి వారి ఆలయం అయితే కనిపిస్తుంది. Hello guys, welcome back to my channel Uday Royce. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే శంకరపల్లిలో ఉన్న అయ్యప్ప స్వామి వారి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. ఈ ఆలయము మన శబరిమలలో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఇక్కడ ఉంటుంది. సో ఈ ఆలయానికి మీరు కూడా రావాలి అంటే గచ్చిబౌలి నుండి దాదాపు ఒక 30 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే శంకరపల్లి అనే విలేజ్ వస్తుంది. సో ఆ విలేజ్లో మీకైతే ఈ అయ్యప్ప స్వామి వారి ఆలయం అయితే కనిపిస్తుంది అనమాట. సో చాలామందికి శబరిమల వెళ్ళాలని కోరిక అయితే ఉంటుంది అనమాట. సో కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల వాళ్ళైతే వెళ్ళలేరు. సో అలాంటి వారికి హైదరాబాద్లో సో ఈ ఆలయం అయితే చాలా దగ్గరగా ఉంది. సో వాళ్ళైతే ఈ ఆలయానికి వచ్చి దర్శించుకోవచ్చు అనమాట. సో ఈ ఆలయంలో జెంట్స్తో పాటు లేడీస్ కూడా ఎలా ఉంది దర్శనం చేసుకోవడానికి. సో అందరూ వచ్చేసి అయితే ఈ ఆలయంలో స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఒక్కసారి మనం లోపలికి వెళ్ళిపోయి ఆ స్వామివారిని, సో ఆలయం ఎలా ఉందో మొత్తం అయితే చూసేద్దాము. ఈ ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ చెప్పులు విడుచుకోవడానికి అయితే ప్లేస్ అయితే ఉంది. సో ఇక్కడ మనమైతే చెప్పులు అయితే విడుచుకోవాలన్నమాట ఈ ప్లేస్లో. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిపోతే కాళ్ళు కడుక్కోవడానికి, భక్తులు కాళ్ళు కడుక్కోవడానికి అయితే ప్లేస్ అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మనం కాళ్ళు అయితే కడుక్కుంటాము. అక్కడ మీరు చెప్పులు విడిచిన తర్వాత ఎదురుగా కాళ్ళు కడుక్కోవడానికి అక్కడ ట్యాప్స్ అయితే ఉంటాయి. అక్కడికి వెళ్ళిపోయి మీరు మీ కాళ్ళు అయితే కడుక్కోవచ్చు. ఇక్కడ ట్యాప్ తిప్పగానే వాటర్ వచ్చేస్తాయి. ఇక్కడ మీరు కాళ్ళు కడుక్కొని దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. పక్కనే దర్శనానికి వెళ్ళే దారి కూడా ఉంటుంది.
ఈ ఆలయం చుట్టూ
చుట్టూ చూస్తే చాలా పెద్దగా, చాలా మంది భక్తులు వచ్చినా కూడా సరిపడేంత ప్లేస్ అయితే ఉంది.
ఇక్కడ ఈ ఆలయం డిజైన్ ఒకసారి చూడండి. అక్కడ శబరిమలలో ఎలా అయితే ఉంటుందో దాని కలర్తో పాటు ఎగ్జాక్ట్గా అలానే ఇక్కడ మన హైదరాబాద్లో అయితే ఉంది. చూస్తున్నారా? ఇలాంటి ఒక ఆలయం ఉందని చెప్పేసి ఇక్కడ చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఇది చాలా మంది వరకు అయితే తెలీదు. సో నేను మీకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను చాలా మంది పబ్లిక్కి తెలవడానికి. సో దీని తర్వాత చాలా మంది పబ్లిక్ వచ్చి ఛాన్స్ కూడా ఉంటుంది. మీరు ఒకవేళ హైదరాబాద్లో ఉంటే లేదా హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటే లేట్ చేయకుండా అర్జెంటుగా ఈ ఆలయానికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోండి. ఈ అయ్యప్ప స్వామి ఆలయం ముందు పవిత్రమైన 18 మెట్లయితే ఉంటాయి. ఆ మెట్లకి ఇరువైపులా ద్వారపాలక దేవుళ్ళు అయితే ఉంటారు. అండ్ ఇక్కడ ఆలయం చుట్టూ చూడండి, చాలా పెద్దగా విశాలంగా అయితే కనిపిస్తుంది. అండ్ ఈ 18 మెట్ల దగ్గర ఇరువైపులు ఉన్న ద్వారపాలక దేవుళ్ళు 18 కొండలు దాటుకొని వచ్చిన అయ్యప్ప స్వామి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని బ్లెస్ చేస్తూ ఇంకా ఈ గుడి యొక్క పవిత్రతని కాపాడుతూ ఉంటారు. ఇక్కడ చూస్తే మీకు శ్రీ కడుత్తోన్ స్వామివారి ఆలయం అయితే కనిపిస్తుంది. మీరు విగ్రహం కూడా చూడొచ్చు, ఐడల్ని ఒక పూలమాల వేసి అలంకరించారు. ఈ కడుత్తన్ స్వామి వారు అయ్యప్ప స్వామికి రైట్ సైడ్ అంటే కుడివైపునే ఉంటారు. ఇటు సైడ్ ఉన్నట్టుగానే అటు సైడ్ కూడా శ్రీ కరుత్తమ్మన్ అండ్ శ్రీ కరుత్తను ద్వారపాలక దేవుళ్ళు అయితే ఉంటారు. వీళ్ళు అయ్యప్ప స్వామికి లెఫ్ట్ సైడ్ అంటే ఎడమ వైపు నుండి ఆ ఇరుముడు కట్టుకొని వచ్చిన భక్తులు ఎవరైతే 18 మెట్లు ఎక్కుతారో వాళ్ళకైతే ఆశీర్వాదం ఇచ్చి అండ్ గుడి పవిత్రని కాపాడుతూ ఉంటారు.
నా వెనుక కనిపిస్తున్నాయి కదా, అయ్యప్ప స్వామివారిని దర్శనం చేసుకోవడానికి 18 మెట్లు అయితే ఉంటాయి. శబరిమలలో కూడా అయ్యప్ప స్వామివారిని దర్శనం చేసుకోవడానికి మనమైతే 18 కొండలు దాటాలి. సో అయ్యప్ప స్వామివారి మాల ఎవరైతే వేసుకుంటారో సో వాళ్ళకు కూడా ఈ 18 మెట్లు ఎక్కడానికైతే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ మెట్లకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరైతే ఉంది. అండ్ ఇక్కడ కూడా అయ్యప్ప స్వామి ఒక్కొక్క మెట్టు మీద ఆయుధాలు అయితే వదిలేశాడని కూడా చెప్తా ఉంటారు. ఇక్కడ నా వెనుక కనిపించే ఈ 18 మెట్లకి ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క పేరు అయితే ఉంది. వాటి పేర్లు ఏంటి అంటే అనిమ, లగిమ, మహిమ, ఈశ్వత, వచ్చత, ప్రాకామ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వ సంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళాకార, సర్వ దుఃఖ విమోచన, సర్వ మృత్యు ప్రశమన, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక. సో ఇలా ఒక్కొక్క మెట్లకి ఒక్కొక్క పేరైతే ఉంటుందన్నమాట. ఇక్కడున్న 18 మెట్ల పేర్లు ఒకవేళ నేను తప్పు చేయమని చెప్పుంటే నన్నైతే క్షమించండి. మనం కాళ్ళు కడుక్కున్న తర్వాత దర్శనంకి దారి అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనము స్వామివారిని అయితే దర్శించుకోవడానికి లోపలికి వెళ్తాము. సో ఇక్కడ మనకి మెట్ల మార్గం కూడా కనిపిస్తుంది. అక్కడ స్వామియే శరణమయ్యప్ప అని కూడా రాశారనమాట. సో అక్కడ కనిపించే మెట్ల మార్గం ద్వారా మనమైతే పైకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటాం అనమాట. సరే లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూసారా, స్వామియే శరణమయ్యప్ప అని చెప్పేసి అయితే రాసుందనమాట. అండ్ రండి, ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్ల మార్గం ద్వారా మనమైతే పైకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటాం.
స్వామియే శరణమయ్యప్ప.
ఇక్కడ మీరు చూస్తే ఈ ఆలయం టైమింగ్స్ అయితే రాశారనమాట. మార్నింగ్ 6:30కి ఈ ఆలయం ఓపెన్ చేస్తారు. సో 6:45కి అభిషేకం అనేది జరుగుతుంది. సో 11:30కి ఈ ఆలయాన్ని బంద్ చేస్తారనమాట, మూసేస్తారు. దాని తర్వాత సాయంత్రం 5ంటికి ఈ ఆలయం ఓపెన్ అవుతుంది. సో మరి నైట్ 7:45కి ఆరతి ఇస్తారనమాట. దాని తర్వాత నైట్ 8 o'clockకి ఆలయం అయితే క్లోజ్ చేస్తారు. అండ్ ఎవ్రీ వెన్స్డే, ప్రతి బుధవారం 10 గంటల నుంచి 12 గంటల వరకు ఇక్కడ భజన కార్యక్రమం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత అన్నప్రసాదం అయితే పెడతారు. సో ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం ఎదురుగా చూస్తే కొంతమంది దేవుళ్ళ గుళ్ళు అయితే కనిపిస్తున్నాయి. మనకి మొట్టమొదటిగా విఘ్నేశ్వర స్వామి, వినాయక స్వామి గుడిని అయితే మనం దర్శించుకుంటాము. చూస్తున్నారు, ఇక్కడ వినాయక స్వామి విగ్రహం కూడా ఉంది పూలమాలతో అలంకరించి. అండ్ ఈ విఘ్నేశ్వర స్వామి పక్కనే మనకి ఇంకొక ఆలయం కూడా కనిపిస్తుంది. అక్కడ మనకి నాగదేవత విగ్రహం అయితే కనిపిస్తుంది. అక్కడ బోర్డు కూడా రాసి ఉంది శ్రీ నాగదేవత అని చెప్పేసి. లోపల నాగదేవతను దర్శించుకున్న తర్వాత మనం ముందుకు వెళ్ళిపోతాము. అక్కడ మనకి ఇంకొక గుడి కూడా కనిపిస్తుంది. అందులో మనకి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారైతే ఉంటారు. నాగదేవతను దర్శించుకున్న తర్వాత మనం ఇంకొంచెం ముందుకెళ్ళిపోయి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అయితే దర్శనం చేసుకుంటాము. ఈ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత మనం పక్కనే ఉన్న శ్రీ మాతా పురుషోత్తమ దేవిని అయితే దర్శనం చేసుకుంటాము. ఈ మాతా పురుషోత్తమ దేవికి ఒక పెద్ద చరిత్రనే ఉంది. ఆ చరిత్ర ఏంటి అంటే, ఒక రాక్షసుడి రూపంలో ఉన్న యువతికి అయ్యప్ప స్వామి వారైతే విముక్తిని కలిగిస్తాడు. ఆ రాక్షసుడి రూపం నుండి విముక్తి పొందిన ఆ యువతి అయ్యప్ప స్వామి వారిని వివాహం చేసుకుంటా అని చెప్పేసి అంటుంది. దానికి అయ్యప్ప స్వామి నిరాకరిస్తాడు. నేను ఎవరిని వివాహం ఆడలేను, బ్రహ్మచారిగానే ఉంటానని చెప్పగానే ఆ యువతి ఏడుస్తూ, స్వామి మిమ్మల్ని పూజ చేసుకునే భాగ్యమైన నాకు కల్పించండి అని చెప్పేసి వేడుకుంటుంది. అలా ఆ యువతి కోరగానే అయ్యప్ప స్వామి బాగా సంతోషపడి, ఇప్పటి నుంచి నువ్వు మాలికా పురోత్తమగా నా భక్తుల చేత పూజింపబడతావు అని చెప్పేసి చెప్తాడు. ఇంకా అప్పటి నుంచి మహిషి అనే రాక్షసి రూపం నుండి విముక్తి పొందిన ఆ స్త్రీ మాలికా పురోత్తమగా ఎప్పటి వరకు భక్తుల చేత పూజింపబడుతుంది. మనం ఇప్పుడు లోపలికెళ్ళి అయ్యప్ప స్వామి వారిని దర్శనం చేసుకుందాం. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి.
స్వామియే శరణమయ్యప్ప.
నేను ఈ ఆలయంలో ఉన్నంతసేపు నాకు కేజే యేసుదాస్ గారి పాటలు, ఇంకా డప్పు సీను గారి పాటలు అండ్ మనం అందరం చిన్నప్పుడు చూసిన దేవుళ్ళ సినిమాలో అయ్యప్ప స్వామి వారు ఎలా అయితే ఉంటారో ఆ సినిమా గుర్తుకొచ్చింది. ఇంకా రీసెంట్గా వచ్చిన మాలికాపురం సినిమా ఇంకా ఇంకా గుర్తుకొచ్చింది. మాలికాపురం సినిమా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది.
ఇప్పుడే అయ్యప్ప స్వామి వారి దర్శనం అయితే అయ్యింది. లోపల చాలా బాగుంది, చాలా విశాలంగా, చాలామంది పబ్లిక్ వచ్చే ప్లేస్ పట్టేంతే ఉందన్నమాట. మంచిగా అనిపించింది, చాలా పీస్గా ఉంది. సిటీకి కొంచెం అవుట్స్కర్ట్స్లో చుట్టూ ఎలాంటి పొల్యూషన్ లేకుండా, నాయిస్ పొల్యూషన్ ఏం లేకుండా చుట్టూ పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. ఆ చెట్ల మధ్యలో ఈ అయ్యప్ప స్వామి వారి ఆలయం అయితే ఉంది. సో చాలామందికి ఇది తెలియదు, కొద్ది మందికి మాత్రమే తెలుసు, చాలా అంటే చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. సో చాలామంది శబరిమల వెళ్ళాలి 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 అనుకుంటారు, వాళ్ళకి అవ్వదన్నమాట. సో వాళ్ళకి ఒక పాసిబుల్ వేలో ఈ ఆలయం అయితే ఉందన్నమాట. ఈ ఆలయం మన తెలంగాణలోనే చాలా పెద్ద ఆలయము. సో శబరిమల తర్వాత శబరిమల అంత ఆలయం అనమాట. సో అంత పెద్దగా అయితే ఉంది. సో మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది అనమాట నేను చెప్పే ప్రతి ఒక్క మాట. సో మీకు అప్పుడు గుర్తుకొస్తాయి, ఓకే ఈరోజు ఇలా చెప్పాడు కదా మన వీడియో చూసినప్పుడు అని చెప్పేసి మీకు గుర్తుకొస్తాయి.
మీకు స్టార్టింగ్లో 18 మెట్లు అని చెప్పాను కదా, ఈ 18 మెట్ల నుండి వ్యూ చూడండి ఎలా బాగుందో. చుట్టూ చెట్లతోటి పైన ఆకాశము, చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అయితే ఇక్కడ ఆలయం అయితే ఉంది. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వెళ్ళడానికి అయితే దారి కనిపిస్తుంది. ఎంట్రీకి ఒక దారి ఉంటుంది, ఎగ్జిట్కి ఒక దారి అయితే ఉంటుందన్నమాట. భక్తులు రావడానికి ఒక దారి ఉంటుంది, వెళ్ళడానికి ఇంకో దారి కూడా ఉంటుంది. సో మనం ఈ ప్లేస్ నుంచి, ఈ రూట్ నుంచి మనం బయటకైతే ఎగ్జిట్ అయిపోతాము, వెళ్ళిపోతాము. అండ్ ఇక్కడ కూడా టైమింగ్స్ అనేవి రాసి ఉన్నవి, ఆలయానికి సంబంధించిన టైమింగ్స్ అయితే రాసి ఉన్నాయి. సో ఇక్కడ చూడండి పునర్దర్శన ప్రాప్తి రస్ అని కూడా ఉంది. అండ్ మనం స్టార్టింగ్ వచ్చేటప్పుడు స్వామి శరణమయ్యప్ప అని రాసి ఉంటుంది. రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇక్కడ పునర్దర్శన ప్రాప్తిరస్తు అని చెప్పేసి రాసి ఉంది.
ఈ అయ్యప్ప స్వామి ఆలయంలో ఇక్కడ భోజనశాల కూడా అయితే ఇక్కడ వీళ్ళైతే అరేంజ్ చేశారు. భోజనశాల కూడా ఉంది, చాలా పెద్దగా ఉంది. భక్తులు ఎవరైనా వచ్చినప్పుడు కానీ, అన్నప్రసాదం పెట్టినప్పుడు కానీ, సో అన్నదానం పెట్టినప్పుడు కానీ ఇక్కడైతే భోజనశాల అయితే ఏర్పాటు చేశారు. చూస్తున్నారా, చాలా పెద్దగా ఉంది ఇక్కడ ప్లేస్ అంతా.
ఈ ఆలయం ముందు ఒక పెద్ద పుష్కరిణి కూడా ఉంది. ప్రజెంట్ ఇప్పుడు అందులో వాటర్ అయితే లేవు, కానీ వాటర్ ఉంటే మాత్రం చూడడానికి చాలా బాగుంటుంది ఈ పుష్కరిణి.
ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో శబరిమలలో ఎలా అయితే అయ్యప్ప స్వామివారి ఆలయం ఉంటుందో సేమ్ అలానే మన హైదరాబాద్లో ఉంది. సో మీరు లేట్ చేయకుండా మీ ఫ్యామిలీ వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేసి తప్పకుండా వచ్చి దర్శించుకోండి. ఇక్కడ జెంట్స్తో పాటు లేడీస్కి కూడా దర్శనానికి అయితే ఎలో ఉందన్నమాట. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, ఈ వీడియోని తప్పకుండా మీ వాళ్ళకి షేర్ చేయండి, తప్పకుండా ఈ ఆలయాన్ని వచ్చి దర్శించుకోండి. అండ్ నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.